ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తీర్పు వచ్చింది. సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రైలు దిగుతూ ప్రమాదవశాత్తు మరణించినటువంటి ప్రయాణికులు పరిహారం చెల్లించాల్సిన బాధ్యత రైలు శాఖదే అని కర్ణాటక హైకోర్టు తీర్పునిచ్చింది. బాధితులు పరిహారం నిరాకరిస్తూ రైలు చేసినటువంటి రైల్వే చేసిన వాదన తోసిపుచ్చింది. రైలు దిగుతూ మృతి చెందిన ఓ ప్రయాణికురాలు కుటుంబానికి పరిహారం చెల్లించాల్సిందని సింగిల్ బెంచ్ న్యాయమూర్తి జస్టిస్ హెచ్పి సందేశ్ ఆదేశాలు జారీ చేశారు. మృతురాలి కుటుంబ సభ్యులు పిటిషన్ దాఖలు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగు లక్షలు ఏడు శాతం వడ్డీ కట్టి ఆ మొత్తం చెల్లించాలని, పరిహారం ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉంటే ఇదే మొత్తం అందించాలని తీర్పు వెల్లడించింది. భారతీయ రైల్వే చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సెక్షన్ నూట ఇరవై నాలుగు ఏ ప్రకారం ట్రైన్ నుంచి దిగుతుండగా ప్రమాదవశాత్తు మరణించిన బాధితురాలి కుటుంబానికి పరిహారం చెల్లించాల్సిన బాధ్యత రైల్వే శాఖదేనని కర్ణాటక హైకోర్టు తెలిపింది. ఈ కేసులో రైల్వే క్లెయిమ్ ట్రిబ్యునల్ ఆర్సిటి అనగా ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. మృతురాలి స్వీయ తప్పిదం కారణంగానే ప్రమాదానికి గురైనట్లు నిర్ధారణకు వచ్చిన రైల్వే ట్రిబ్యునల్ ప్రయాణికురాలి కుటుంబానికి పరిహారం ఇచ్చేందుకు అంగీకరించలేదు. ట్రైబ్యునల్ తప్పు చేసిందని కర్ణాటక హైకోర్టు అయితే తీర్పునిచ్చింది.